శరణ్య దర్శన్లను నేను హనీమూన్కి పంపించాలనుకుంటున్నాను. ఏం శరణ్య, నీకు దర్శన్తో కలిసి హనీమూన్ వెళ్ళడం ఇష్టమే కదా అని ఆనంద అడగడంతో ఇష్టమే అత్తయ్య, వెళ్తాను అని శరణ్య సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. దాంతో అనన్య చాలా టెన్షన్ పడిపోతూ అదేంటి అత్తయ్య గారు, అసలు శరణ్యతో కలిసి ఉండడం దర్శన్కి ఇష్టం ఉండదు కదా, మరి హనీమూన్ ఎలా వెళ్తారు, దర్శన్ ఒప్పుకోడు అని అనన్య అంటుంది. నువ్వేం బాధపడకు, టెన్షన్ పడకు అనన్య, దర్శన్ని ఒప్పించే బాధ్యత నాది కదా అని ఆనంద చెప్తూ ఉంటుంది. దర్శన్ ఒప్పుకోకుండా నేను చేస్తాను కదా అని అనన్య మనసులో అనుకుంటూ దర్శన్ ఇంటికి వచ్చి రాగానే బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, చూడు మరిది గారు, నేను మీతో కొంచెం మాట్లాడాలి. ఇప్పుడు అత్తయ్య గారు నిన్ను శరణ్యని ఇద్దరిని కలిపి హనీమూన్ పంపించాలని నిర్ణయం తీసుకున్నారు అని చెప్పడంతో దర్శన్ షాకింగ్గా వింటూ ఉంటాడు. నేను ఇలా చెప్తున్నానని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఇప్పుడు శరణ్య మీరు తేడాగారని చెప్తూ లెటర్ రాసిపెట్టి మళ్ళీ ఇంటికి వచ్చింది. ఇప్పుడు అలాంటి శరణ్యతో మీరిద్దరూ కలిపి, అదే నువ్వు శరణ్యతో కలిపి ఎలా హనీమూన్ వెళ్తావు? ఇప్పుడు నీ మనసు ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను. అత్తయ్య గారేమో ఆల్రెడీ మీరిద్దరూ కలిసి వెళ్తారని అందరికీ తన నిర్ణయం చెప్పేశారు. శరణ్య కూడా అంగీకరించింది. మరి మీరు శరణ్యతో వెళ్ళలేరని నాకు తెలుసు, కానీ ఎలా అని అనన్య అనడంతో ఎవరు నిర్ణయాలు తీసుకున్నా కూడా నేను శరణ్యతో కలిసి హనీమూన్ వెళ్ళటం అంటూ జరగనే జరగదు. శరణ్యతో హనీమూన్ వెళ్లకుండా ఏం చేయాలో నాకు బాగా తెలుసు. వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, నా నిర్ణయం నేను చెప్తాను. శరణ్యతో కలిసి వెళ్ళేది లేనే లేదు, అసలు ఎప్పటికీ జరగదు అని దర్శన్ తేల్చి చెప్పేయడంతో హమ్మయ్య, వీళ్ళిద్దరూ హనీమూన్ వెళ్ళరు, కలుసుకోరు, నా ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని అనన్య మనసులో అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది.